మనోజ్ కోసం ఒక మంచి ఫర్నిచర్ షాప్ అయితే బిజినెస్ ఐడియాకి చూపిస్తాడనమాట. అది కూడా బాలు ఆ ఫర్నిచర్ షాప్ అతనికి హెల్ప్ చేస్తాడు. అయినా బాలు మంచితనం చూసి, ఇది షాప్ అమ్మేయాలనుకుంటున్నామంటే సార్ సార్ ఎవరికీ చెప్పకండి, మా అన్నే ఉన్నాడు బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు అని చెప్పగానే సరే బాబు అని డీటెయిల్స్ తీసుకుంటాడు. ఇంటికి వచ్చి చెప్తాడనమాట బాలు. చెప్తే బాలు ఒక బిజినెస్ షాప్ చూశాను బిజినెస్ పెట్టుకోవడానికి అన్నట్టంటే ఏ కిరాణా షాపు ఏ పూల కొట్టు అన్నట్టు ప్రభావతి కానీ మనోజ్ కానీ రోహిణి కానీ చాలా చీప్గా మాట్లాడతారు. ఆ తర్వాత బాలు ఉండి ఫర్నిచర్ షాప్ అనగానే మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రోహిణి మనోజులు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతారు. అమ్మో అవునా ఫర్నిచర్ షాపా అన్నట్టుగా. అయితే వెళ్ళి చూస్తారు, మొత్తం బాగా నచ్చుతుంది. ఇక అమౌంట్ కానీ డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకుంటారు. అయితే ప్రభావతికి అయితే ఎంత సంతోషం, నా కొడుకు కొంచెం ప్రయోజకుడు అవుతున్నాడు, ఇన్ని రోజులు వాళ్ళతో వీళ్ళతో మాటలు పడ్డాడు, ఇక నుంచి వాడు సొంతగా బిజినెస్ పెట్టుకుంటున్నాడు, ఇంకా డబ్బే డబ్బు, రెండిళ్ళు ఏంటి నాలుగిళ్ళైనా కట్టేస్తాను అన్నట్టు ఆలోచన చేస్తూ ఉంటుంది. అయితే వీళ్ళిద్దరు అంటే మనోజ్ రోహిణి ఏం మాట్లాడుతూ ఉంటారంటే, రోహిణి ఏమో అత్తయ్య పేరు పెడదాం షాప్కి అంటే, ఏ వద్దు మా అమ్మ పేరు పెడితే కలిసి రావడం లేదు, ఆ పార్లర్కి పెట్టావు ఏమైంది, వద్దనే వద్దు, పూల కొట్టుకు పెట్టాడు వాడు ఏమైంది, వద్దనే వద్దు, మనం ఏదైనా మంచి పేరు ఐడియా చేద్దామనేది అంటూ ఉంటే అవంతా రికార్డ్ చేస్తాడనమాట బాలు. ఏంట్రా అమ్మ పేరు వద్దంటావా, పైగా అమ్మకు ఒక చీర మొహాన్ని కొట్టేస్తే కామ్గా అయిపోద్ది అనుకుంటున్నావా, ఇవన్నీ రికార్డ్ చేశాను కదా, ఇవి వెళ్ళి అమ్మకు చూపిస్తే నీ బ్రతికేంటి ఇద్దరా అన్నట్టు మాట్లాడతాడు. ఇంకా ఆ మాటతో ఇద్దరు షాక్ అయిపోతారు అనమాట. రే రే ప్లీజ్ రా చెప్పొద్దురా, నేను ఏదో మాటల్లో అనేసాను రా వద్దురా అన్నట్టు అంటూ ఉంటే, సిగ్గులేనోడా బుద్ధి లేనోడా, ఆమె వెనకలేసి నువ్వు ప్రయోజకుడు కావాలని ఆమె అంతమందితో కూడా మాటలు పడ్డది, కానీ నువ్వు మాత్రం పేరు పెట్టడానికి కూడా ఆలోచిస్తూ వద్దు కలిసిరాదంటావా, మరి నేను కన్నడవే కలిసిరాదు అసలు అన్నట్టు బాలు బాగా తిట్టేస్తాడు మనోజ్ని. అయినా కూడా బుద్ధి మారదు మనోజ్, ఎప్పుడు ఒకేగా.